గుంటూరు జిల్లా చేబ్రోలు మైనర్ బాలిక హత్య కేసు నిందితుడిని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు. జూలై 15వ తేదీన నాగరాజు అనే వ్యక్తి కోతరెడ్డిపాలెంలో బాలికను హత్య చేసినట్లు తెలిపారు. అప్పటి నుంచి పరారీలో ఉన్న నిందితుడిని చాకచక్యంగా పట్టుకున్నట్లు చెప్పారు. నాగరాజు కోసం పలు జిల్లాల పోలీస్ బృందాలతో గాలింపు చేపట్టామన్నారు. అతనిపై గతంలో కూడా పలు కేసులు ఉన్నాయన్నారు. ముద్దాయిని కోర్టులో హాజరుపరిచామని ఎస్పీ తెలిపారు. ఎంతటి తెలివిగలవారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని హెచ్చరించారు.
జూలై 15th జరిగింది. నేను ఛార్జ్ తీసుకోవడానికి 2 డేస్ ముందు జరిగింది అది. సో దానిట్లో మన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకి ఒక 4 మంత్స్ దగ్గర అయింది అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం. సో అక్యూజ్డ్ నరమామిడి నాగరాజ్ అని చెప్పేసి 44 years old. So ఈ స్టోరీ క్రక్స్ ఏంటంటే, ఈ నరమామిడి నాగరాజుకి తర్వాత విక్టిమ్ అమ్మాయి ఎవరు ఉన్నారో వాళ్ళు మదర్కి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంటాయి. ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉన్న అమ్మాయితో పాటు ఇంకొక వ్యక్తికి సంబంధం ఉంది, దానికి విక్టిమ్ సపోర్ట్ చేస్తున్నారు అనే కోపంతో పాటు ఈ అమ్మాయిని చంపేయడం జరిగింది. యాక్చువల్లీ అది దీని వెనక ఉన్న రీజను. జూలై 15th జరిగింది. నేను ఛార్జ్ తీసుకోవడానికి 2 డేస్ ముందు జరిగింది అది. సో దానిట్లో మన ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనకి ఒక 4 మంత్స్ దగ్గర అయింది అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం. సో అక్యూజ్డ్ నరమామిడి నాగరాజ్ అని చెప్పేసి 44 years old. So ఈ స్టోరీ క్రక్స్.